విద్యార్థులు విద్యాలయాల్లో చక్కటి ఆహ్లాదకర వాతావరణంలో విద్యను పొందుతూ అత్యుత్తమ మార్కులు సాధిస్తున్నారని LR English medium పాఠశాల కరస్పాండెంట్ వెంకటరమణ తెలిపారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు స్థానిక వెంకటరమణ కాలనీలో LR English medium పాఠశాల ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థులతో కలిసి ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా లాయర్ రామాంజనేయులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పిల్లలు ఎలా చదువుతున్నారు, ఉపాధ్యాయుల బోధనా విధానం, వారు నిర్వర్తించాల్సిన బాధ్యతలపై పూర్తి స్థాయిలో చర్చించినట్లు చెప్పారు. ఆత్మీయ సమ్మేళనంలో భాగంగా తల్లిదండ్రులు మొబైల్స్ ఇవ్వమని, విద్యార్థులు వాటికి జోలికి వెళ్లమని ఉపాధ్యాయులు వారితో ప్రతిజ్ఞ చేయించారు.
ప్రభుత్వం ఏదైతే నిర్ణయించిన మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి స్కూళ్ళలో, ప్రభుత్వ స్కూల్ అయితేనేమి, ప్రైవేట్ స్కూల్ అయితేనేమి, పేరెంట్స్ టీచర్స్ యొక్క మీటింగ్ ఆత్మీయ సమ్మేళనం భాగంగా ఈరోజు వెంకటరమణ కాలనీలో ఉన్నటువంటి LR English స్కూల్లో జరగడం జరిగింది. ఇక్కడ కూడా విద్యార్థులు, టీచర్లు మరియు పేరెంట్స్ కూడా వచ్చారు. వచ్చి వాళ్ళ యొక్క ఉద్దేశం పేరెంట్స్ టీచర్స్ యొక్క మీటింగ్ ఆత్మీయ సమ్మేళనం భాగంగా ఈరోజు వెంకటరమణ కాలనీలో ఉన్నటువంటి LR English స్కూల్లో జరగడం జరిగింది. ఇక్కడ కూడా విద్యార్థులు, టీచర్లు మరియు కూడా వాళ్ళ వ్యూస్ ఎక్కువ అందరూ మాట్లాడారు. ప్రధానంగా ఇక్కడ గమనించింది ఏంటంటే మన యొక్క వ్యూస్ అందరూ పిల్లలు బాగా చదువుతున్నారు, కానీ కొద్దిగా ఎక్కువ మొబైల్స్ వాడకము వాటి మూలంగా పిల్లలకు ప్రధానమైన అడ్డంకిగా అనేది ఏర్పడింది. దానివల్ల మొబైల్స్ ఆల్ are friends మాట్లాడిన ప్రతి పేరెంట్స్, పిల్లల పేరెంట్స్ కూడా మా పిల్లలు బాగా చదువుతున్నారు చెప్తున్నారు, కానీ మొబైల్స్ మాత్రము ప్రధానంగా మేము ఇక్కడ నుంచి మొబైల్స్ వాడమని, బాగా చదువుకుంటామని. ఈ సమావేశంలో ప్రధాన ముఖ్య ఉద్దేశం ఏంటంటే టీచర్లు స్కూల్లో చదువు చెప్పడమే కాదు, పిల్లలు చెప్తారు, టీచర్లు చెప్తారు విద్యార్థులు, కానీ తల్లిదండ్రులుగా మన బాధ్యత పిల్లలు ఏ విధంగా స్కూల్కి రెగ్యులర్గా వెళ్తున్నారు, హోంవర్క్ చేస్తున్నారు, వాళ్ళు ఏ విధంగా చెడు అలవాట్లకు బ్యాన్ అవుతున్నారు, దాన్ని మనం ఎలా నివారించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అందులో భాగంగా ఈరోజు చక్కగా ఈరోజు సమావేశం జరిగింది, అందరూ జరిగింది. ప్రధానంగా మనం ఇక్కడ చూసినట్లయితే all are good in school, మంచి స్కూల్ ఉంది. ఇక్కడ ఉన్నట్టు మొబైల్స్ని కూడా సాధ్యమైనంతగా నిరోధించే విధంగా పిల్లలు కూడా ఆ యొక్క స్కూల్ యాజమాన్యం అయితేనేమి పేరెంట్స్ కూడా ముఖ్యమైన ఒక ప్రమాణం కూడా చేసాం. మేము ఏ విధంగా పిల్లలతో ఉంటాము, టీచర్స్ కూడా ఏ విధంగా ఉంటారు అనేది ఒక ప్రమాణం చేసాం. చాలా చక్కగా నిర్వహించింది. ఈ యొక్క సమావేశానికి నేను విట్నెస్ రిజిస్టర్గా, నా పేరు గోల్డ్ రామాంజులు, న్యాయవాది, నేను ప్రజెన్స్ అయ్యాను. యాజ్ ప్రభుత్వం నిర్ణయించిన నియమ నిబంధనల మేరకు ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మనందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.